శ్రీ మహాభారతం స్వర్గారోహణ పర్వం- 3. ఇంద్రుడు యముడు ధర్మరాజుకు చెప్పిన హితం. ధర్మరాజా! ఒక విషయం చెబుతాను విను. రాజైన ప్రతివాడికి నరకద్వార దర్శనం తప్పదు. తప్పకుండా దర్శించే తీరాలి. రాజ్యంతే నరకం ధ్రువం అని వేదోక్తం. రాజ్యపాలన చేసేటప్పుడు సంకల్పితంగానో లేక అసంకల్పితంగానో ప్రభువు తప్పకుండా కొన్ని తప్పులు చేసి తీరుతాడు. కొన్నిటికి స్వయంగా ప్రభువే కర్తకాగా మరికొన్నిటికి అతడు ప్రేరకుడు. ఇంకొన్నిటికి అతడు సాక్షి. అదే విధంగా పరిపాలకుడు పాప భాగి అవుతాడు. అందుకే పాలకుడు తను చేసిన తప్పును అనుసరించి నరకంలో పడడమే లేక నరకద్వార దర్శనం చేసుకోవడమే జరుగుతుంది. ఇది పాలకుడికే కాకుండా ప్రతి ఆఫీస్ అధికారికి కూడా ఇదే సూత్రం వర్తిస్తుంది. ధర్మరాజు చేసిన పాపం చాలా స్వల్పం కాబట్టి నరకదర్శన భ్రమను పొందాడు. పుణ్యంబులన్ పాపములు రెండు జోకులైయుండు పుణ్యంబులు నదువునాక సుఖము పాపంబులు జెప్పుడు నరకయు దుఃఖంబు విను మొన్న నాకంబు సుఖము ననుభవించిన ఎట్టి దతడు బంధింపబడి యధిక నరక పీడనుభవించు మున్ను నరక దుఃఖమున పడ్డవాడు నంతర మనుకున బోరయు సౌఖ్యమల్పపుణ్యుండు తొలి తొలి మరుత సుఖంబుగాయిన మరియ దుఃఖములనొందు భూరి పుణ్యుండు మునుమును ఘోర నిర్భయ యాతనలనొంది వెండి సౌఖ్యంబులొందు. ధర్మరాజా! జాగ్రత్తగా విను. పాపపుణ్యాలు రెండూ జంటగా ఉంటాయి. పుణ్యం చేత స్వర్గం, పాపం చేత నరకం కలుగుతాయి. ముందుగా స్వర్గంలో సుఖం అనుభవించిన వాడు తదుపరి నరకంలో చాలా బాధలు అనుభవిస్తాడు. తొలుత నరకయాతనలు అనుభవించిన వాడు ఆ తరువాత స్వర్గ సుఖాలు పొందుతాడు. ఎవరు స్వల్ప పుణ్యాలు చేస్తారో అటువంటి వారు ముందుగా స్వర్గ సుఖాలు అనుభవిస్తారు. అధిక పుణ్యం చేసిన వారు మొదట నరకయాతన అనుభవించి తర్వాత స్వర్గానికి చేరి సుఖాలు అనుభవిస్తారు. నేను నిన్ను ఇక్కడకు పంపించడం భవిష్యత్తులో స్వర్గసుఖ ప్రాప్తికే కదా. నీవు బాధపడడం వలన నీకిదంతా చెప్పవలసి వచ్చింది. ధర్మరాజా! కర్ణుడు ఉత్తమ స్థానప్రాప్తిని పొంది అనుభవిస్తున్నాడు. ఆ పరాక్రమవంతుడి కొరకు నీవు ఎప్పుడూ దుఃఖిస్తూ ఉంటావు. ఈ కర్ణుడు ప్రకాశవంతమైన స్థానాన్ని పొంది ఉన్నాడు. కాబట్టి సకల శాస్త్ర కోవిదుడైన ఈ సూర్యనందనుడి గురించి ఇకపై నీవు చింతించవలసిన అవసరం లేదు. భీమార్జున నకుల సహదేవులు, నీ సైన్యంలో ఉండి పోరాడిన రాజా సమూహాలు, ద్రౌపది ద్రౌపదేయులు అందరూ కూడా ప్రకాశిస్తున్న తమ తమ స్థానాలను పొంది ఉండడం చూసి సంతోషించు. దైవ వివాహితమగుట దప్పింపరాకున్న యట్టి యల్పు దుఃఖనుభవించి తింక నిట సుఖంబు లేపరా నాతోడ విహరణంబొ నూర్పు విమల చరితా.
దైవం శాసించినందున తప్పించడానికి వీలులేని అల్ప దుఃఖాన్ని ఇంతవరకు అనుభవించావు. ఇకపై నాతో కలిసి సుఖాలు అనుభవిస్తూ స్వర్గవిహారం చేయి. ధర్మనందనా! ఉత్తమ వ్రతాలు, దానాలు చేసినందుకు అనుగుణమైన శుభాలను పొంది ప్రకాశించు. రాజసూయం, అశ్వమేధం మొదలైన యాగాల ఫలితంగా లభించిన పుణ్యం వలన గొప్ప వైభవంతో తిరుగులేని ఘనమైన సుఖాలు అనుభవించు. ఉదాత్త జీవనులైన మాంధాత, నలుడు, హరిశ్చంద్రుడు, దిలీపుడు, దుష్యంతుడు, భరతుడు మొదలగు వారు పొందిన ఉన్నత స్థితి, కీర్తనీయమైన స్థానాన్ని పొందుము. ధర్మరాజా! నిన్ను ప్రశంసించడానికి దైవ వర్గవారైన గంధర్వులు, గరుడులు, ఉరగులు, సిద్ధులు, సాధ్యులు వచ్చారు చూడు అంటూ వారిని చూపాడు. వారిని చూచి ధర్మరాజు విస్మృతుడై లేచి నిలబడి నమస్కరించాడు. వారు సంతసించి ధర్మరాజును సత్కరించారు. ఆకాశగంగ ఇదే పుణ్యాకృతి యన్నది బర్లిప్లుతుంగుడవై శ్లోకాన చెప్పిన నృపలోకంబునన్ మిగులు మమర లోక సుఖములన్. ఇంద్రుడు పాండుకుమారుని చూసి పుత్రా! ఇదిగో ఆకాశగంగ. పుణ్యము నదిగా ఆకారాన్ని పొంది పవిత్రమైన నది. ఈ ఆకాశగంగలో మునిగి స్వర్గ సుఖాలను అనుభవిస్తూ ఇప్పుడు నేను చెప్పిన రాజుల వలె ప్రకాశించమన్నాడు. యముడు చెప్పిన హితము. ధర్మరాజుకు ఇంద్రుడు ఉపదేశిస్తున్న సమయంలో మనోహర రూపంతో ప్రకాశిస్తూ తన తండ్రి యముడు కూడా ధర్మరాజుని సమీపించి ఇట్లన్నాడు. రాజా! నిన్ను మొదటిసారి దైవతావనంలో అరణి విషయంగాను, రెండోసారి మేరుపర్వత సమీపంలో కుక్కతో నీవు వచ్చినప్పుడు, మూడోసారి ఇప్పుడు నీ సోదరుల స్వర్గప్రాప్తి విషయంలోనూ మూడుసార్లు పరీక్షించాను. కానీ నీ మనసులో ఏ ఒక్క విషయంలోనూ కొంచెం కూడా మార్పు లేదు. నీకు శమ, దమ, సత్వగుణాలు, నాపైన ప్రగాఢమైన భక్తి ప్రపత్తులు ఉన్నాయి. నీవు బాగా శోధించబడ్డావు. ఇకపై వ్యధను వదిలి సుఖంగా ఉండు. రాజైన వాడిని నరకాన్ని చవిచూడటం తప్పనిసరి కాబట్టి నేను, ఇంద్రుడు రోతను కలిగించే నరకాన్ని పంపాము. కర్ణ భీమార్జునులు నకుల సహదేవులు ద్రౌపది పడ్డ నరక బాధలన్నీ మేము సృష్టించిన మాయా దృశ్యాలే. కానీ బాధలన్నీ వాస్తవిక నరక బాధలు కావు. ఇంద్రుడి మాటల ద్వారా కర్ణుడు, నీ తమ్ముడు, ద్రౌపది, ఆమె కుమారులు స్వర్గాన్ని పొందారని ఇప్పటికే నీకు అవగతమైనది కదా అని చెప్పి ఇంకా ఇట్లన్నాడు. నీవయ్యాకాశ నది పావన సలిలము మునుగు భవ్యాత్మ భవార్ణవంబు విడుచు మనుష భావ వికారములు శోక బంధములడగున్. ధర్మరాజా! నీవు ఈ పవిత్ర ఆకాశగంగా జలాలలో మునుగు. నీ మనస్సు నుండి మనుష్య భావ వికారాలు తొలగిపోతాయి. శోకబంధాలు నశిస్తాయి. అప్పుడు స్వర్గ సుఖాలు అనుభవిస్తున్న నీ సోదరులైన కర్ణ భీమార్జున నకుల సహదేవులను, ద్రౌపదిని చూద్దువుగాని. మహత్తరమైన దివ్య సౌఖ్యాలతో ఒప్పెదమైన నిర్మల సంస్థానంలో నీవును విరాజిల్లగలవు. ఇంకా ఇక్కడ ఉండడం ఎందుకు? పద, వెంటనే వెళదాం అన్నాడు. ధర్మరాజు ఇప్పటివరకు మనుష్యదేహంతో ఉన్నాడు కాబట్టి అతని నుండి మానవీయ భావాలు తొలగిపోలేదు. మోహ, బంధ, భవ వికారాలు అతన్ని అంటిపెట్టుకుని ఉన్నాయి. అవి తొలగిపోవాలంటే పవిత్ర జలాలలో తప్పకుండా మునగాలని తన తండ్రి యమధర్మరాజు సూచించాడు. జనమేజయ యమధర్మరాజు తన పుత్రుడైన ధర్మరాజును ఆ విధంగా చెప్పి వెంటబెట్టుకుని అందరూ తోడురాగా వియద్గంగ సమీపానికి వెళ్ళాడు. ఈ పవిత్ర గంగా నదీ జలాల్లో పెద్దలైన వారు తనను సంస్తుతిస్తూ ఉండగా శుభప్రదమైన మంగళ స్నానం ఆచరించాడు. స్నానమాచరించిన మరుక్షణంలోనే ధర్మజుడు మానవ దేహం నుండి ముక్తుడై పూజ్యదేహాన్ని పొందాడు. దానితో అప్పటివరకు అతనిలో ఉన్న వైర్యం, మాత్సర్యం, స్నేహం, సహవాసం, చంచలత్వం, గర్వం, దుఃఖం మొదలైన మానవ భావ వికారాలన్నీ అదృశ్యమయ్యాయి. ధర్మరాజు దివ్యదేహంతో అగ్నిదేవుని వలె తేజోవంతంగా ప్రకాశించాడు.